40 రోజులు యేసుక్రీస్తు శిలువ ధ్యానములో పాల్గొనటానికి శిలువ చెంతకు చేరిన ప్రియమైన దేవుని జనాంగమా, దేవదాసయ్య గారు ఈరోజు 15వ దినమునకు చెప్పిన సందేశం శిలువ శ్రమల గుంపు. వినండి, ధ్యానించండి, శ్రమల నందు విజయము దయచేయునుగాక. ఆమేన్. మార్కు సువార్త 15వ అధ్యాయము 42, 47 వచనములు. ప్రార్థన. తండ్రి, నీ ఘననామమునకు వందనములు. నీ శ్రమల ద్వారా మాకు పాఠము నేర్పించినందుకు నమస్కారములు. నీ సహింపును జయమును మాకును దయచేయుదువని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. నిన్న వాక్యంలో శ్రమల నీడల యొక్క గుంపుల గురించి వివరించి తిని. అవి మన ప్రభువు యొక్క శ్రమ. మరణ చరిత్రలో తటస్థమైనవి. అయితే ఈవేళ ఆ నీడల గుంపు గురించి కాదు, మన శ్రమల గుంపు గురించి చెప్పవలెను. మన రక్షకుడు శ్రమలు అనుభవించినాడు. మనము కూడా శ్రమలు అనుభవించి తీరవలెను. ఇతరులు అనగా అన్యులు మన మధ్యను నిలవబడి మన మీద ప్రశ్నలు వేయుచున్నారు. ఇలాగూ అన్యులనే పేరు కొందరికి, ముఖ్యముగా గవర్నమెంట్కు ఇష్టం లేదు. మేము అన్యులమా, మీరేమైనా స్వదేశీయులు అని అందరు. ఇక్కడ ప్రభువు శ్రమల గుంపు ఉన్నది, అక్కడ మన శ్రమల గుంపు ఉన్నది. అన్యులు అంటున్నారు, యేసు ప్రభువు ఇన్ని శ్రమలు పొంది సహించినారు కదా, ఆయన నామమును స్మరించి మీరేమి అనుభవించుచున్నారు అంటున్నారు. జవాబు ఏదనగా, ఆయన నామమందు శ్రమలు భరించుటకు మేము సిద్ధమే. అయితే క్రైస్తవులు ఇతరులకు కూడా కొన్ని శ్రమలు అనుభవిస్తున్నారు. అవి ఎన్ని రకములైన శ్రమలనగా 5 రకములైన శ్రమలు. ఒకటవ శ్రమ వంశపారపర్యముగా వచ్చిన శ్రమ. ఏదనగా చిన్నప్పుడు చంటి పిల్లలు జబ్బు చేసి చాలా బాధపడుచుంటారు. కారణం వంశపారపర్యం. పాపమును బట్టియే వారికి ఈ బాధ. పిల్లలకు, యవ్వనస్తులకు, పెద్దలకు, వృద్ధులకు వారి వంశంలోనున్న శ్రమ. కీడులను తొలగించుకొనవలెను గాని తొలగించుకొనలేము. తొలగించుకొనుటకై మనము ప్రయత్నము చేస్తాము గాని కొంతవరకే, శాంతి పూర్తిగా కాదు. ఇక్కడున్న మనందరిలో ఎవరికైనా వంశపారపర్య జబ్బు, కష్టము, దుర్బుద్ధి ఉన్నదేమో పరీక్షించండి. అప్పుడు మనము క్రైస్తవులము. నొప్పి గనుక వంశపారపర్యమును బట్టి వచ్చిన వ్యాధితో మనకేమీ సంబంధము లేకపోయినా వచ్చిన బాధను బట్టి తప్పక ప్రార్థనలో పెట్టాలి. దేవుని చిత్తమైతే పోతుంది, లేని ఎడల చనిపోయే వరకు అట్లే ఉండును. పెద్దల జబ్బు మనకు వస్తుంది, ప్రార్థించినా పోదు. అది ప్రభువు పూర్తిగా తీసివేస్తే తీసివేస్తారు. ఆయన తీసివేయట మన ఆత్మీయ జీవితానికి కీడు, అందుకని తీసివేయరు. అనేకులకు ఇది తెలియదు. పౌలు కూడా నా శరీరంలో ఒక ముళ్ళున్నది, దానిని తీసివేయమంటే తీసివేస్తాడు. కానీ ఆయన తీసివేస్తాను అనక నా కృప నీకు చాలు అన్నారు.
భక్తుడు శ్రమకు సహిస్తే పిశాచి సిగ్గుపడును. రెండవ శ్రమ ఒకటి, మనిషి అశ్రద్ధగా ఉంటే ఏదో ఒక దెబ్బ తగలనైనా తగులును. ఉదాహరణకు ఫుట్బాల్ ఆడే కుర్రవాడు గోల్ చేయాలనుకుని కొడితే అశ్రద్ధ వల్ల దవడ మీద దెబ్బ తగిలింది. అయితే అది వంశపారపర్యము కాదు. అశ్రద్ధ దెబ్బలు అనేకములు. ఇది మనకు అనుభవమే. మరి ఒక సంగతి ఏమనగా, స్టేషన్లో బండి ఆగును, ఒకరు దిగుచున్నారు. ట్రైన్ దిగి కదలక క్రింద పడి దెబ్బలు తగిలెను. అది అశ్రద్ధ. అశ్రద్ధ వల్ల వచ్చిన శ్రమలు సహించుకోనవలెను గాని ఏడ్చినట్లయితే పోవునా? మూడవ శ్రమ శత్రువుల వల్ల బాధ. అనగా శత్రువులు మన మీద పగబట్టి అన్యాయముగా బాధించి కోర్టుకు లాగుట, రౌడీలతో కొట్టించుట, ఇల్లు దోపిడీ చేయించినట్టు. ఇవన్నీ శత్రువుల వల్ల జరిగిన బాధలే గాని వంశపార బాధలు కావు. నాలుగవ శ్రమ మనిషి పాపము చేసినందువల్ల లేదా ఒకరిని కొట్టినందువల్ల అవతలి వారు పోలీసు వారికి రిపోర్టు చేస్తే ఇతనికి శిక్ష. ఇంకొకరు వేరొకరిని చంపితే అతని ఉరి. ఆ ఉరి తన పాపము వల్ల వచ్చినది కానీ వంశపారపర్యం పాపం వల్ల వచ్చినది కాదు. అది తప్పదు. భక్తులకైనా పాపము చేస్తే ఫలితము తప్పదు. భక్తులకైనా వంశపారపర్యం వల్ల వచ్చిన శిక్ష కొంతవరకు తగ్గవచ్చును. ఈ నాలుగు రకాల ప్రార్థనల వల్ల అయితే అశ్రద్ధ వల్ల వచ్చిన శిక్ష, శత్రువుల వల్ల వచ్చిన శిక్ష తప్పదు. కానీ ప్రార్థన వల్ల శ్రమ తగ్గినప్పుడు దేవునికి మహిమ, తనకు మేలు. సహింపు వల్ల తనకు మేలు. ఐదవ శ్రమ ఇది మహా గొప్పది. అదేమనగా, నీవు బజారులో ఒక వీధిలో కీర్తనలు పాడుచు బైబిల్ చదువుతూ ప్రసంగిస్తూ ఉన్నప్పుడు మత విరోధులు వచ్చి నిన్ను పట్టుకుని చితకబాది ఈడ్చివేస్తారు. అలాగు జరుగుట దేనిని బట్టి? వంశపారపర్యమా? పొరపాటును బట్టియా? కాదు, మత విరోధమును బట్టి యేసు ప్రభువు నిమిత్తమై ఆ శ్రమ వచ్చెను. అది చాలా మంచిదే. క్రైస్తవులను మత విరోధులు చంపుచున్నారు. అపొస్తలులలో ఏడుగురిలో ఒకడైన స్తెఫనును చంపుచుండగా వీరిని క్షమించుము అని ప్రార్థించి చనిపోయెను. దేవుడు అతనికి మరణం తప్పించక రానిచ్చెను. ఆరవ శ్రమ స్తెఫను గొప్పతనము అతిశయము ఏమనగా, నేను ప్రభువు కొరకు చనిపోయాననేది. స్తెఫను బంధువులు క్రైస్తవులై ఉంటే మాలో ఒకరు మా ప్రభువు కొరకు భక్తిని బట్టి హతసాక్షిగా చనిపోయానని చెప్పుకొందురు, పాపమును బట్టి కాదు అని ఘనంగా చెప్పుకుంటారు. గనుక ప్రభువు నిమిత్తమై కష్టము నష్టము అనుభవించిన, లేనిపోని నిందలు దెబ్బలు అనుభవించిన, అన్యాయముగా జైలుకు వెళ్ళిన, ప్రభువును బట్టి హతమైపోయిన ఈ ఆరు అంశముల ద్వారా ఆ భక్తులకు కీర్తి. భక్తుడంటే పైవన్నీ పడి అనుభవించి సహించిన వాడే. చిన్న మాట పడని వాడిని భక్తుడంటారా? పై ఆరు సహించి స్తుతించిన వారే భక్తులు.
పై ఆరును అందరికీ కావాలని చెప్పను, రావాలని కోరను. ఒకవేళ వస్తే 1, ప్రభువును బట్టి సహించాలి. 2, క్రీస్తు మతానికి పేరు తేవడానికి సహించాలి. అట్టివారు హతమైనను మా మతము సత్యము మతము, జీవమతము, పరలోక మతము, దైవ మతము కనుక కీర్తి తెచ్చినాము అని చాటించగలరు. అప్పుడు మా గ్రామం సంఘం తరపున పలాని వారు హతసాక్షి అయ్యారు, మా ప్రభువునకు కీర్తి, క్రీస్తునకు కీర్తి అని అందరూ సాక్ష్యం ఇయ్యగలరు. ఇతరులకు, ఇతర మతములకు ఈ సంగతులు మాదిరి ఇవన్నీ వ్రాయుట వినుటకే కాదు, హృదయములో ఉంచుకుని ఆ ప్రకారముగా నడుచుకోవాలి. గ్రహింపు సహింపు కలిగి ఉండాలి. అప్పుడు మీరు పరలోకమయందు ధన్యులై ఉంటారు. ప్రభువు తన శ్రమలన్నీ సహించి భరించుకున్నారు గనుక మరణము వచ్చినా తిరిగి పునరుద్ధానమైనారు. అలాగూ అన్ని విధములైన శ్రమలను ఓర్పుతో సహించుకుని శ్రమల నుండి పునరుద్ధానమగు ధన్యత ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్. ఇంతవరకు దేవదాస్ అయ్య గారు శిల్వ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులు అందరికీ మరణాత.
నాకింత ప్రోత్సాహానందము కల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు. నాకింత ప్రోత్సాహానందముల్ కల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు. నాకు గల ఉన్నత కరణమే నాథుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డా యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందము కల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు. మరణంబులో నాకు చిరజీవమెవ్వారు, మరణంబునకై గొప్ప మరణమెవ్వారు.
విరివిలేని మహిమ సేనలు తరిని నుండగా నన్ను చెంతను స్థిరముగా స్థాపించునెవరు? సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ కల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు. నాకు గల ఉన్నత కరణమే నాథుడగును నేను మురియు శ్రీకరం బగునామమేది? సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ కల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు.